డిసైడ్ అవ్వటానికని. అలాగే నా రెండో కుమార్తె కూడా చాలా చక్కగా ఒక లేవి కుటుంబం, యాజక కుటుంబం ఎలా దీవించబడుతుందో, వారి బిడ్డలు ఎలా దీవించబడతారో చెప్పారు. అలాగే నా మూడో కుమార్తె ఎక్కువ షేరింగ్ మా ముగ్గు మా మూడో కుమార్తెతో ఉంటుంది నాకు ఎక్కువ షేరింగ్. ఎందుకంటే వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి ఊటీలో ఉన్నారు. ఎక్కువ క్లోజ్ నాకు మూడో కుమార్తె ఉండేది. బాధ అయినా సంతోషమైనా మేమిద్దరం షేర్ చేసుకుంటాం. అందుకు ఆవిడకి నా గురించి బాగా తెలుసు. అయితే మార్నింగే అన్నది, మమ్మీ అప్రిషియేషన్ అంతా నీకే, గత నాలుగేళ్లగా నువ్వేం చేస్తున్నావో, నిజమైన ప్రేమ ఏంటో, ఒక భర్త మీద ఒక భార్యకి ఎలాంటి ప్రేమ ఉంటుందో ఇప్పుడు నువ్వు రుజువు చేసావు అని చెప్పారు. మా అల్లుళ్ళు అందరూ ఏం చెప్తున్నారు తెలుసా అండి, ఇప్పుడు వరకు మాకు డౌట్ డౌట్గా ఉంది మీ అందరి విషయం, మీ మమ్మీని చూసినాక మీరు కూడా మమ్మల్ని అలాగే చూసుకుంటారని కాన్ఫిడెంట్ వచ్చిందని చెప్తున్నారు. చెప్పారు కదా, లండన్లో వరుణ్ చెప్తున్నాడు, ఇక్కడ దీపక్ చెప్పారు, నాతో చెప్పారు, ఫేరీతో దీపక్ చెప్పాడు, వరుణ్ నాతో, వరుణ్ ప్రేజితో చెప్పాడు, వీళ్ళిద్దరు నాకు చెప్పారు.
మమ్మీ అంటే ఒట్టి అరుస్తుంది, తిడుతుంది, ఇదే చూసారన్నమాట. సో వీళ్ళు కూడా అంతే డామినేట్ అని అనుకున్నారు.
ఎప్పుడు వాళ్ళకి అయ్యగారు సిక్ అయ్యే వరకు నా విలువ ఏంటో నా ప్రేమ ఏంటో అర్థం కాలేదు. ఈవెన్ సంఘానికి కూడా, ఈవెన్ సంఘానికి కూడా అయ్యగారు మంచోడు, అయ్యగారు మంచోడు, అయ్యగారు మంచోడు, అయ్యగారు మంచోడు, అయ్యగారి ప్రేమ, అయ్యగారికి దయ. ఇప్పుడు అర్థమైందా? అర్థమైందా సంఘం చెప్పండి? నిజంగా ప్రేమిస్తున్నానా లేదా అర్థమైందా? అయ్యగారు కూడా అలాగే చెప్పేవారు నా మీద, మీ అమ్మగారు ఇలా, మీ అమ్మగారు ఇలా, మీ అమ్మగారు ఇలా. ఆ ఇంజెక్షన్స్ మీలో పనిచేసాయి. నా దేవుడు ఎవరో, నా దేవుడు నేనెవరో చూపించాడు. నా దేవుడు నేనెవరినో, నా హృదయం ఎలాంటిదో ఈ నాలుగేళ్లలో చూపించాడు. హల్లెలూయా. ఆయన నమ్మతగినవాడు, ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు, యథార్థవంతుల పక్షమున వ్యాజ్యమాడే దేవుడు. హల్లెలూయా. మరి ఆయన ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎలా ప్రేమించాను, అనారోగ్యంలో కూడా అలాగే ప్రేమిస్తున్నాను, అంతకన్నా ఎక్కువ ప్రేమిస్తున్నాను. ఏ రోజు ఆయన భోజనం కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ, మందులు కానీ, లేక ఆయన చే గతంలో ఆయన చేసిన పనులు కానీ ఎత్తి చూపి.